Welcome to our channel. నేను మీ పద్మ. అందరికీ హాయ్ హలో. వీడియోస్ని అయితే అస్సలు మిస్ అవ్వకండి. హాయ్ అండి అందరికీ. టైలరింగ్ నేర్చుకోవడానికి కావాల్సిన టూల్స్ అన్నీ ఏమేం కావాలో ఒకసారి చూపిస్తాను. మీరు కూడా ఒకసారి చూడండి, ఏం కావాలో చూపిస్తాను. ఇది స్కేల్. ఇలా ఉండే స్కేల్ మనకు అన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది. ఈ స్కేలు, కత్తెర, ఇది మీ అందరికీ తెలిసిందే, అండ్ టేప్. ఇది చిన్న చిన్న దారాలు కట్ చేసుకోవడానికి ట్రిమ్మరు. దీన్ని ఫ్రెంచ్ కర్వ్ అంటారు. ఇది మనకి ఆర్మ్ హోల్, నెక్ షేప్ తీయడానికి ఉపయోగపడుతుంది. అండ్ ఇది హ్యాండ్ షేప్ కట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఈ స్కేల్ కూడా కావాలి. ఇప్పుడైతే చాలా చాలా టూల్స్ వస్తున్నాయి, కానీ ఈ ప్రజెంట్ మనం నేర్చుకోవడానికి ఇంతవరకు ఉంటే సరిపోతుంది. ఇది మనం క్లాత్ పైన మార్క్ చేసుకోవడానికి మార్కర్స్, అండ్ కటింగ్ చేసుకోవడం నేర్చుకోవడానికి ఒక పేపరు, న్యూస్ పేపరు. మనం చెప్తున్న కొలతలు అవి రాసుకోవడానికి ఒక బుక్, పెన్ను ఉంటే ప్రస్తుతానికి మనం క్లాసెస్ స్టార్ట్ చేసుకోవడానికి సరిపోతాయి. కత్తెర, tape, scale, trimmer, French curve అంటారు దీన్ని. ఇది కట్ చేసుకోవడానికి pen, markers, old news paper, book ఇవి ఉంటే స్టార్ట్ చేయొచ్చు టైలరింగ్ నేర్చుకోవడం. తర్వాత మనకి నెక్స్ట్ క్లాత్లు అవసరం ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన ఈ టూల్స్ తెచ్చుకుంటే సరిపోతుంది మీకు. మీకు అర్థమైంది కదా ఇవి. ఇప్పుడు మిషన్ మీద కుట్లేయడం ఎలాగో చూపిస్తాను రండి. స్టార్టింగ్లో కుట్టేటప్పుడు మిషన్కి దారం ఎక్కించకుండానే కుడుతున్నాను చూడండి. మీకు దారం ఎక్కిస్తే కుట్టడం సరిగ్గా రాదు కదా. ఫస్ట్ దారం లేకుండా కుట్టండి. కుట్టడం కరెక్ట్గా స్ట్రైట్గా లైన్స్ అది కుట్టడం వచ్చిన తర్వాత అప్పుడు దారం ఎక్కించుకుని కుట్టుకోవాలి. అప్పటి వరకు ఇలా కుడితే సరిపోతుంది, ప్రాక్టీస్ అవ్వడం కోసం. స్టార్టింగ్లో లైన్ స్ట్రైట్గా ఇలా వేయడం రాదు కదా. ఇలా స్ట్రైట్గా లైన్ లాగా వేసే వరకు వేయడం కరెక్ట్గా వచ్చే వరకు ఇలా ప్లెయిన్గా కుట్టాలి. తర్వాత థ్రెడ్ ఎక్కించుకోవాలి. ఇది కొంచెం ప్రాక్టీస్ చేసిన తర్వాత మనకి కుట్టే వాటన్నిటికీ కొంచెం నెక్స్ట్ ఇది ప్రాక్టీస్ చేయాలి. ఇలా
అలాగే. హ్మ్.
ఇది వచ్చే వరకు ప్రాక్టీస్ చేయాలి ఇలాగ. అంటే కరువు ఎలా అన్నా తిప్పడం మీకు అర్థమవుతుంది కదమ్మా.
అంతే. హ్మ్.
తర్వాత మనకి ఇలా కార్నర్స్ టర్న్ చేసి కుట్టడం.
కరెక్ట్గా మనకు కావాల్సిన ప్లేస్కి వచ్చాక ఇలా ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా కార్నర్స్ కుడితే అర్థమవుతుంది. ఈ స్టిచ్చెస్ వేయడం అన్నీ సరిగ్గా వచ్చిన తర్వాత అప్పుడు మనం థ్రెడ్ ఎక్కించుకొని కుట్టాలి. ఇప్పుడు నేను ఈ క్లాత్ పైన రౌండ్ నెక్ షేప్ వచ్చేలాగా మార్క్ చేసి స్టిచ్ చేసి చూపిస్తాను. ఇలా కూడా ప్రాక్టీస్ చేసుకుంటే నెక్కులు కుట్టేటప్పుడు ఈజీగా కుట్టేయగలుగుతారు. ఇలా సర్కిల్ ఉన్న దగ్గర కొంచెం పాదాన్ని పైకి అలా మూవ్ చేస్తూ స్టిచ్ చేసుకోవాలి. ఇవి బేసిక్స్ అండి, ఇవన్నీ మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇవన్నీ కరెక్ట్గా కుట్టడం ప్రాక్టీస్ చేయకుండానే దారం పెట్టి కుట్టేశారంటే అవన్నీ కుట్లు విప్పుకోవాలన్నా చేయాలన్నా మీకు చాలా చిరాగ్గా ఉండి టైలరింగ్ నేర్చుకోవాలన్న ఇంట్రెస్టింగ్ కూడా పోతుంది. అలా కాకుండా మీరు ముందుగానే ఇలా అన్నీ ప్రాక్టీస్ చేసుకుంటే చక్కగా హ్యాండ్ మూవ్ అవుతుంది, మీకు అలవాటైపోతుంది. ఇప్పుడైతే నేను నేర్పించే వాళ్ళందరికీ డైరెక్ట్గా మిషన్ పైన నేను నేర్పిస్తున్నాను, కానీ మేము నేర్చుకున్నప్పుడైతే అన్నీ చేతితోటే కుట్టించేవాళ్ళు. ఇలా కొంచెం సర్కిల్ ఉన్న దగ్గర పాదాన్ని కొంచెం జస్ట్ అలా పైకి మూవ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్నవన్నీ చేస్తూ ఉంటే అనుభవంతో మీకే ఈజీగా అర్థమైపోతాయి. ఇలా క్లాత్ పైన కూడా స్ట్రైట్ లైన్స్ కుట్టడం దారం లేకుండానే ప్రాక్టీస్ చేయండి. నేర్చుకునేటప్పుడు ఏమనిపిస్తుందంటే తొందర తొందరగా నేర్చుకోవాలి, ఏదో ఒకటి కుట్టేయాలి అనిపిస్తుంది. నా దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా డైరెక్ట్గా కటింగ్ స్టిచ్చింగ్ చూపించండి అని అడుగుతారు. ఇవన్నీ సరిగ్గా ప్రాక్టీస్ చేయకుండా డైరెక్ట్గా కటింగ్లోకి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోయారంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. ఇప్పుడు నేను చూపించినవన్నీ చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి, దీనికి ఎంతో టైం పట్టదు, చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మిషన్ మీ కంట్రోల్లోకి వస్తుంది. ఎక్కడ స్లోగా కుట్టాలి, ఎక్కడ స్పీడ్గా కుట్టాలి అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. ఆ తర్వాతనే మనం మిషన్కి దారం పెట్టుకుని ప్రాక్టీస్ చేయాలి. అప్పుడు కూడా మీరు డైరెక్ట్గా ఏదో ఒకటి కుట్టాలనే ప్రయత్నం చేయకండి. ఇలా ఒక క్లాత్ తీసుకుని క్లాత్ పైన స్ట్రైట్ లైన్స్, క్రాస్ లైన్స్ అన్నీ స్టిచ్ చేసుకోవడం ప్రాక్టీస్ చేసుకోండి. ఎంత చక్కగా వచ్చిన తర్వాత అప్పుడు మీరు కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ మిషన్కి అయితే దీనికి ఎక్కువ టైం ఏమీ పట్టదు, చాలా ఈజీగానే నేర్చేసుకోవచ్చు. కాళ్ళతో తొక్కే మిషన్స్ అయితే వీలు వెనక్కి వెళ్ళిపోవడం, దారం తెగిపోవడం అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ఈ మిషన్కి అయితే అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, ఈజీగా నేర్చేసుకోవచ్చు.
స్ట్రైట్ లైన్స్, క్రాస్ లైన్స్ అన్నీ చక్కగా ఇలా ప్రాక్టీస్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళందరూ తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా అర్థం అవ్వకపోయినా కామెంట్ చేయండి. రోజు మా వీడియో ఏ టైంకి వస్తుంది, వారంలో ఎన్ని క్లాసెస్ ఉంటాయి అనే వివరాలతో నేను ఒక వీడియో చేసి పెడతాను. తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవ్వండి. చక్కగా అందరూ టైలరింగ్ నేర్చుకోండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న ఈ స్టిచ్చెస్ కూడా నేర్చుకునే వాళ్ళు వేసినవే అండి. మీకు తెలిసిన వాళ్ళలో కానీ, ఫ్రెండ్స్లో కానీ, రిలేటివ్స్లో కానీ టైలరింగ్ నేర్చుకోవాలనే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మా వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మీరు వాళ్ళకి చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అందరూ తప్పకుండా ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.